ఓంనమశ్శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారీ విశ్వనాథ అవధూత స్వామివారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. శ్రీసనారీఅన్నపూర్ణమాంబమఠం ఛానల్కి స్వాగతం. స్వామివారి మహిమాన్విత జీవిత చరిత్ర పార్ట్ వన్ తెలుసుకున్నాం కదా, ఈరోజు పార్ట్ టూ కూడా తెలుసుకుందామండి. సింహాద్రి విశ్వనాథుల వారి అవతార రహస్యము ఈరోజు చెప్పుకుందాం. మయబ్రహ్మ వర ప్రభావము కలియుగము ఐదు వేల సంవత్సరముల వరకు వేదవ్యాసునిచే రచించబడిన పురాణముల వలన ప్రజలయందు అధర్మము, అన్యాయము, హింసా ప్రవృత్తి, అజ్ఞానము, అసత్యము అధికమై వక్ర మార్గములు అనుసరించుటచే లోకమునందు పాపము హెచ్చుమీరి పాపులు అధికమై భూభారము పెరిగెను. వ్యాసునికి మయబ్రహ్మ ఇచ్చిన వర ప్రభావము తగ్గి మరలా వేద ధర్మములు ప్రతిష్ఠించవలసిన సమయము ఆసన్నమగుటచే భూమి యందు పాపభారము తగ్గించి దుష్టత్వమును, అజ్ఞానమును, అధర్మమును, అన్యాయమును నియంత్రించి దుష్ట శిక్షణ శిక్షరక్షణ చేసి ప్రపంచమునందు తిరిగి ధర్మ ప్రతిష్టాపన చేసి ధర్మార్థ కామ మోక్షములను ఆచరింప చతుర్విధ ఫల పురుషార్థములను అనుసరింప చేయుటకుగాను ఆ మయబ్రహ్మ తన అంశతో పదహారవ శతాబ్దమునందు ఆంధ్రప్రదేశమున సత్ విశ్వబ్రాహ్మణ వంశస్థులైన ప్రకృతాంబ పరిపూర్ణాచార్యుల గర్భవాసంబున జన్మించి తరువాత వీరభోజయాచార్య వీరపాపమాంబల దంపతుల వద్ద పెరిగి మహాజ్ఞాని అయి కారణాచార్యులై జగద్గురువులై వేద ధర్మ ప్రచారకులై కుల మత ప్రాంత వర్ణ వర్గ భేదములు చూపని సత్యమగు జీవన విధానమును లోకమునకు చూపి కాళికాంబ శతకము, గోవింద వాక్యములు, కాల జ్ఞానము మొదలగు రచనలచే వేద జ్ఞానములను ప్రచారము చేసి ధర్మము నాలుగు పాదములందు నడిపించుటకు అవతరించిన శ్రీ జగద్గురువు మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి గోవింద వాక్యముల యందు తెలియజేసిన పద్యములను అనుసరించి విశ్వంబులో విశ్వనాథవధూతయను విశ్వబ్రాహ్మణుడు ఒకరు పుట్టేనుమా, విశ్వంబులో తాను శాశ్వతంబుగా నుండు విశ్వనాథుడు అని పల్కేనుమా, అన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి మాటలను మార్గమును కొనసాగించి జ్ఞాన వెలుగలను లోకమునందు ప్రసరింప చేయుటకు అవతరించిన మహాజ్ఞాని అవధూతే శ్రీ సింహాద్రి విశ్వనాథాచార్యుల వారు. వీరు సింహాద్రి వీరాచార్య గౌరీదేవి అను సత్ విశ్వబ్రాహ్మణ దంపతుల గర్భవాసమున జన్మించి శ్రీ విరాట్ విశ్వకర్మ పరమాత్మ వర ప్రసాదితమగు మంత్ర యంత్ర తత్వ యోజ్ఞాన యుక్తమగు శ్రీ విద్యా జ్ఞాన ప్రకాశిని అయిన సనారీ విశ్వేశ్వర సంవాదము అను వేదాంత ప్రబంధ గ్రంథరాజములను రచించి దాని యందు స్థూల సూక్ష్మ కారణ దేహముల వివరణ సాంఖ్య తారక అమనస్క మంత్ర లయ హఠ రాజయోగ మార్గములు మూలిక వైద్య మరియు రసలోహ పాషాణాది రహస్యములను తెలియజేయు రసవాద విద్యను కాలజ్ఞానమును బోధించి తద్వారా లోక సంరక్షణ మార్గోపదేశము గావించి జగద్గురువు నామము వహించి ఆకాశమే నా భువనము, ఏ కాకియు నేను శక్తి ఇడమన్ గలిగెన్, ఏ కాలమందు నిలిచెద నాకే గలిగుండు విశ్వనాథాఖ్యంబున్ అని స్వాముల వారు తమ అవతార రహస్యమును సనారి సంవాద గ్రంథమునందు వివరించినారు. ఇదండి ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత చరిత్ర పార్ట్ టూ. పార్ట్ టూ ఇక్కడితోనే నేను కొంచెం పులిస్టాప్ పెడుతున్నాను, ఎందుకంటే పార్ట్ త్రీ కొంచెం లెందీగా ఉంటుంది. సింహాద్రి విశ్వనాథుల వారి జన్మ వృత్తాంతం గనుక ఇక్కడి నుంచి స్వామివారు ఆ జన్మించినది, ఎప్పుడెప్పుడు స్వామివారి తాలూకా నిదర్శనాలు అన్నీ చూపించినది, ఎక్కడెక్కడికి వెళ్ళారు, అతని తాలూకా ప్రతిభని ఎలా చాటుకున్నారు అనేది నెక్స్ట్ వీడియో నుంచి తప్పకుండా మీ అందరికీ డీటెయిల్గా చెప్తానండి. వీలైనంత వరకు వినడానికి ట్రై చేయండి, ప్రతి ఒక్కరూ షేర్ చేయడానికి ట్రై చేయండి. మీరు చేయకపోయినా సరే నేను ఎవరైనా చేస్తారేమో అని చెప్పి స్వామి గురించి ప్రతి ఒక్కరికి తెలియజేసేలాగా అందులో మీరు తోడ్పడతారని అనుకుని నేనైతే అడుగుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనుక స్వామివారి గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి అని అనుకుంటే సాక్షాత్తు శివుడే మరో అవతారం అని ఆ, నమ్మితే గనుక సనారి వారి వీడియోని విన్న తర్వాత మనం బుక్స్ చదవలేం గనుక కనీసం వినడానికైనా సరే వీడియోస్ ఉన్నాయి గనుక వీలైనంత వరకు వాట్సాప్ స్టేటస్లో షేర్ చేయడానికి ప్రయత్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సనారీశ్వర.